హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Meghasandesham ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే తిరుపతి దగ్గర రామచంద్రపురం అనే ఊరిలో ఈ టెంపుల్ ఉందండి, జైన్ టెంపుల్. చాలా బాగుంది. ఇందులో లక్ష్మీనారాయణలు ఉన్నారు, ఆ విగ్రహాలు ఉన్నాయి. చాలా పద్ధతిగా పూజలు చేస్తున్నారు ఫ్రెండ్స్. దగ్గరగా ఉండే వాళ్ళు ఎప్పుడైనా సరే ఒకసారి విజిట్ చేయండి. నాకైతే ఇన్నేళ్ళు తెలియలేదు, ఇప్పుడే నేను పిల్లలతో కలిసి వెళ్ళాను పండుగల్లో. ఇక్కడైతే బీరకాయ కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇన్ని రోజులు వ్లాగ్స్ పెట్టలేదు కదా, నాకైతే మీకు ఎలాగుందో ఏమో కానీ అమ్మను బోర్ మాటల నుండి తప్పించుకున్నారు ఇన్ని రోజులు. మళ్ళా మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికైతే కావచ్చు, మిమ్మల్ని ఆహ్లాదపరచడానికైతే కావచ్చు, నా మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడైతే బీరకాయ కూర సింపుల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే పండగల్లో అన్ని రకాలు తిని మొహం మొత్తేసింది, పప్పు కూరలు, రకరకాల ఫ్రైలు అన్నీ. ఈరోజు ఉట్టి బీరకాయ కూర పెరుగు ఫ్రెండ్స్. ఈరోజు మన లంచ్లోకి బీరకాయలు సన్నగా కట్ చేసుకున్నాను, టమోటాలు కూడా అలాగే సన్నగా కట్ చేశాను. అందులో కొత్తిమీర అయితే లాస్ట్లో వేద్దాం అనుకొని కరివేపాకు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆవాలు జీలకర్ర కొద్దిగా వేసాను, రెండు స్పూన్ల ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఇది మగ్గిపోయిందంటే కూర రెడీ అయిపోయినట్లే. ఆవాలు వేగిన తర్వాత టమోటాలు కరివేపాకు వేసాను. ఇవి వాడిన తర్వాత ఇది వాడుతూ ఉండంగానే పసుపు ఉప్పు ఇవన్నీ వేసుకొని వాడుకోవాలంటే బాగా వాడాలి పండ్లన్నీ కూడా, అంటే టమోటా పండ్లు. దాని తర్వాత బీరకాయ ముక్కలు వేసి కొద్దిగా ధనియాల పొడి వేసి దానికి సరిపడినంత సాల్టు కారము ఇవన్నీ వేసేసుకోవాలి. అంతే, కూర సింపుల్గా అలాగే టేస్టీగా ఉంటుంది. రొట్టెల్లో కానివ్వండి, రైస్లో కానివ్వండి, పూరీలో కానివ్వండి, ఎలాగైనా ఏ ఉప్మాకైనా సరే బాగా ఇమిడిపోతుంది ఈ కూర. ఇందులో మీరు ఒకటి గమనించారా, ఆనియన్స్ అయితే వేయలేదు ఫ్రెండ్స్ నేను, అంటే ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేస్తున్నాను. ఇదైతే నేను కొద్దిగా తీసుకొని మిగతా కూర అంతా కూడా ఇంట్లో వాళ్ళకి ఆనియన్స్ అదే ఉల్లి వెల్లుల్లి వేసి వేపి దాని తర్వాత ఇందులో కలుపుతాను. నేనైతే తినను, దగ్గర దగ్గర ఇరవై ఏండ్లు అయిపోయాయి తినకుండా ఆపేసి. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉప్పు పసుపు వేయగానే మగ్గిపోతుంది. ఇంకొక విషయం మిమ్మల్ని అడగాలని మర్చిపోతున్నాను, ఈ మధ్య వ్లాగ్స్ వ్లాగ్స్ కూడా పెట్టలేదు కదా ఫ్రెండ్స్. అదిగోండి టమోటా ముక్కలు భాగం వాడిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఈ సంక్రాంతి రోజులు ఎలా జరుపుకున్నారు, ముందు సంక్రాంతి కంటే కూడా, అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతి కంటే కూడా ఈ సంక్రాంతి అంటే ఈ జనవరిలో ట్వంటీ ట్వంటీ సిక్స్లో వచ్చిన సంక్రాంతిని ఎలా జరుపుకున్నారు? జనవరి ఫస్ట్ నుండి ఈ సంక్రాంతి ఎండింగ్ వరకు కూడా మనల్ని మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము లాస్ట్ ఇయర్ కంటే, అంటే జరిగిపోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం హెల్తీగా హ్యాపీగా గడిపామా, లేదంటే లాస్ట్ ఇయర్ వెళ్ళిపోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా డల్గా గడిచిందా? మన జీవన సరళి ఎలాగుంది అంటే మన దినచర్య మంచి ఉన్నతమైన ఆలోచనలతో నడుస్తుందా, లేదంటే ఇంకా ఇంకా డల్ అయిపోతున్నామా శారీరకంగా మానసికంగా అనేది మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే కదా మన ఉన్నతి కూడా జరుగుతుంది. ఉన్నతి అంటే మన మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది, ఎదుటి వాళ్ళకు కూడా హెల్ప్ చేయగలుగుతాము. ఇక్కడైతే బీరకాయ కూర ఉడకడానికి మూత పెట్టేసాను, త్వరగా ఉడుకుతుంది. పాకెట్ ఈరోజైతే తోడు పెట్టలేదు ఫ్రెండ్స్ పెరుగు, అందుకని పాకెట్ తెప్పించాను. ఇదిగోండి పెరుగైతే కప్పులో తీసి పెట్టుకునేస్తామనుకోండి, అవసరమైనంత వాడుకోవచ్చు కదా అందరము కలిసి. స్పూన్ పెట్టేస్తే అందరూ ఎంత కావాలో అంత వేసుకుంటారు. ఇలాగ పాకెట్తో పెట్టడం కంటే కూడా కప్పులు అంటే క్యారియర్లో తీసి పెట్టుకోవడం అనేది చాలా ఆరోగ్యకరమైన విషయమే కదా. పాకెట్లో వీలైనంత వరకు మనం తగ్గించి పెట్టుకోవాలి. పాకెట్స్ వాడుతూ ఉన్నాము అంటే అది కూడా అపాయమేనంట కదా ఫ్రెండ్స్, నాకైతే తెలీదు. మీరు ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్, లైక్.